సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చేసిన పోరాటం ఆయనకి తరతరాలు గుర్తుపెట్టుకుంటాయి. వాళ్ళ మనవరాలు గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళ కుటుంబానికి ప్రతి తెలుగువాడి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత గుర్తింపు.
పిడి జనార్దన్ రావు గారికి, గౌరవాతిథి కంఠమనేని రవిశంకర్ గారికి అంటే చాలా పరవశం చెందాం. నా మిత్రుల్లో పక్కన కూర్చున్నప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఒక్కొక్కళ్ళ కవితని మేము విశ్లేషణ చేసుకుంటూ చాలా సంతోషపడ్డాం. తెలుగు భాషలో ఇటువంటి గొప్ప కవిత్వం వస్తుందంటే ఏ భాషలో లేనటువంటి ఒక గొప్ప ఔన్నత్యాన్ని ప్రస్తుతం మనం అనుభవిస్తున్నాం తెలుగు భాషలో. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిలో కూడా నేను గిడుగు రామ్మూర్తి గారిని చూసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడెక్కడో దూరంగా శ్రీకాకుళం నుంచి ఇటువైపు నంద్యాల, కర్నూలు జిల్లా నుంచి మా గొప్పల ప్రసాద్ గారు కూడా వచ్చారు. హైదరాబాద్ నుంచి అనేక మంది కవులు ఇక్కడికి వచ్చి ఈ కవి సమ్మేళనంలో పాల్గొనడానికి, పురస్కారాలు స్వీకరించడానికి, ఈ సభను దిగ్విజయం చేయడానికి ఇంత దూరాన్ని మరి వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఇక్కడికి రావడం అనేది మామూలు విషయం కాదు. మరి అటువంటి సందర్భంలో మరి నవ్యాంధ్ర రచయితల సంఘం గత 6 ఏళ్ళు 7 ఏళ్ళ నుంచి ఎంత అద్భుతమైన కార్యక్రమాలు హైదరాబాద్లోను, విజయవాడలోను, రెండు రాష్ట్రాల నలుమూలల్లోనూ చేస్తూ ముందుకు తీసుకెళ్లడంలో ఆయన తప్పనిసరిగా ఆయన కృషిని చేసి మనకి తప్పనిసరిగా దాని రిజల్ట్ అనేది ప్రభుత్వానికి కూడా చూపిస్తారని ఇక్కడికి వచ్చిన పెద్దలకు కూడా నేను మళ్ళీ విన్నవించుకుంటున్నాను.
గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్కి ప్రతిష్టాత్మకమైనటువంటి పురస్కారాలుగా ఈసారి దాదాపుగా 800 మంది అప్లై చేసి అందులో బాగా ఎలాంటి రికమెండేషన్స్ లేకుండా, ఎలాంటి డబ్బులు ఎవరి నుంచి ఏం ఆశించకుండా మేము 10 ఏళ్ళుగా ఒక కమిటీ కూర్చొని ఆ కమిటీకి చైర్మన్ అనే కార్యక్రమాలు చేస్తున్నాము. 600 సంస్థల నెట్వర్క్లో ప్రపంచ ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువ, కానీ నేను ఒకే ఒక మాట చెప్పి ఆయనకు మైక్ అందిస్తాను. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా నిస్వార్థంగా, ఎవరు అనితర సాధ్యంగా తెలుగు ప్రజలకు సేవ చేస్తున్నటువంటి గొప్ప నాయకులు, మహామనీషి టిడి జనార్దన్ అన్న గారు. ఆయనంటే నాకు ఎంత ప్రేమ అంటే దాదాపుగా 15 సంవత్సరాలుగా ఆయన చూస్తూ ఉంటాను. ప్రకటిస్తున్నాము.
జీవన సాఫల్యం మారేపల్లి భువనేశ్వరి గారు.
జీవన సాఫల్య పురస్కార గ్రహీత. ఈవిడ వీణ, పుస్తక సమీక్షలు మొదలైనవి చేస్తుంటారు. ఉద్యోగ విజయాలు పుస్తకంలో మేనేజర్గా, ఎడిటర్గా పనిచేశారు. మేఘ సందేశం, సౌందర్యలహరి, గురువులకు గురువు, జ్ఞాన పారిజాతాలు వీరి రచనలు. వీరు ఎన్నో ఆధ్యాత్మిక వీడియోలు కూడా యూట్యూబ్లో విడుదల చేయడం జరిగింది. మీ కరతాళ ధ్వనుల మధ్య భువనేశ్వరి మారేపల్లి గారికి జీవన సాఫల్య పురస్కారాలు, గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం అందజేస్తున్నారు. ఇప్పుడు లయన్ కె శ్రీనివాస్ గౌడ్ గారు ప్రముఖ సంఘ సేవకులు, సామాజిక సత్కరించవలసిందిగా కోరుతున్నాం. బోధనకు చెందిన వారు వీరు ప్రముఖ సంఘ సేవకులు. లయన్స్ క్లబ్ చైర్మన్ గా ఆయన సేవలు ప్రపంచ ప్రఖ్యాతి పొందాయి. అనేక స్వచ్ఛంద సేవా సంస్థలకు లక్షలాది రూపాయలు దానం చేసి ప్రజాసేవ చేస్తున్నారు. Red cross society chairman, విద్యావేత్త, హిందీ విద్యాలయం, 2 విలేజెస్ ని దత్తత తీసుకొని పిల్లలకి, బీద విద్యార్థులకి ఎడ్యుకేషన్ కాకుండా ఆరోగ్యము, తర్వాత మందిర నిర్మాణాల్లో చేస్తున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్, దాంతో బెస్ట్ సిటిజన్ అవార్డు ఇటీవల రంగారెడ్డి ఆచార్య ఎన్జి రంగారావు యూనివర్సిటీ కూడా అందుకున్నారు. 84 సంవత్సరాల యువకులు వీరు. చేస్తాం. మీ అందరికీ రహస్యం ఏంటంటే వీరు మా పెద్దన్నయ్య. Supreme Court of India, High Court of judicial తర్వాత భారత ప్రపంచ మానవతా కమిషన్లో భారత రాయబారి మరియు న్యాయం మానవ హక్కుల కమిషనర్, బీదవారికి ఆసరాగా సౌత్ ఇండియన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. కళారంగ సేవకులు, కళా సారథి, కళా విశిష్ట ఎన్నో వినూత్న అవార్డులు అందుకున్నారు. వీరు ఎన్నో సాహిత్య కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు కేవీ రమణాచార్య ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటారు. హైదరాబాద్ నుండి వచ్చిన నవ యువకులు. ముందు జనార్దన్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
గుడిబండి వెంకటరెడ్డి గారు, మీ జ్ఞాపిక మారింది, దయచేసి తర్వాత అలా రెడీగా ఉండండి.
సార్, నిజంగా మీకు చాలా తర్వాత అమ్మ ఒక పుస్తకం రాసింది సార్,
కొల్లూరి గౌతమి గారు
టైం లేదు, గారు ఇస్తాను.
ఇక్కడే ఉన్నారు. వచ్చేవాడు
మట్టి పాదాలు పేర్లు మళ్ళీ ఉన్నాయి. తర్వాత సాహిత్య కళా గిడుగు జాతీయ సాహిత్య సేవా రంగాల పురస్కారాలు ఉంటాయి.